అరణ్యంలో నదుల ప్రవాహాలతో, పక్షుల కిలకిలారావాలతో కోలాహలంగా ఉంది. అటువంటి అడవిలో ఒక అనురాగభరితమైన తల్లి ఏనుగు రూప మరియు దాని చంచలమైన పిల్లాడు బబ్బు నివసించేవి. ప్రతిరోజూ రూప బబ్బుకు తాజా ఆకులను కనుగొనటం, సురక్షితంగా నీటిని త్రాగటం, పొంచి ఉన్న ప్రమాదాలను గమనించటం లాంటి అడవిలో జీవించే మార్గాలను నేర్పించేది. ఒకరోజు సాయంత్రం ఆకాశం మబ్బులతో నల్లగా మారింది. అప్పుడు ఒక భీకరమైన తుఫాను అడవిలో విరుచుకుపడింది. చెట్లు ఉగ్రరూపంతో ఊగిపోతూ మెరుపులు, గర్జించే ఉరుములతో భయంకరంగా వినిపించాయి. వర్షం కురుస్తూనే ఉంది. నది నిశ్శబ్దంగా ప్రవహించడం మానేసి ఉగ్రరూపమైన ప్రవాహంగా మారిపోయింది. ఆ పరిస్థితిలోంచి బయటపడాలని రూపా గ్రహించింది. కాని నేల జారుగా మారిపోయింది. అప్పుడే ఒక ఆకస్మికమైన ప్రవాహం ఉధృతంగా తాకింది. రూపా గ్రహించేలోపే బబ్బు తన చిన్న కాళ్లపై నిలబడలేక ఆ ఉగ్రజలధారలో కొట్టుకుపోయాడు. రూపా గుండె భయంతో కొట్టుకున్నది. తనలో ఉన్న అఖండ బలాన్ని కూడదీసుకుని బబ్బును తన తొండంతో గట్టిగా పట్టుకుంది. బబ్బు కొద్దిసేపు కఫించుకుని కళ్ళు తెరిచాడు. తన తల్లిని చూస్తూ అలసిపోయిన తీరుతో కాని కృతజ్ఞతాభావంతో ఉన్నాడు. రూపా ప్రేమగా దాన్ని నాజూకుగా నిమురుతూ అతను క్షేమంగా ఉన్నాడని నిర్ధారించుకుంది. మరుసటి ఉదయం సూర్యోదయంతో పాటు అడవి మరింత ప్రకాశవంతంగా కనిపించింది. ఆ ప్రళయం బబ్బుకు ఒక గొప్ప జీవనపాఠం నేర్పింది. అడవిలోని ప్రమాదాలను గూర్చి మాత్రమే కాదు, తల్లిప్రేమ శాశ్వతమైనదని కూడా బబ్బుకు అర్థమైంది. అడవిలో జీవితం అనిశ్చితంగా ఉంటుంది, కాని తల్లిప్రేమ మాత్రం ప్రపంచంలోని అతి శక్తివంతమైన బంధంగా మిగిలిపోతుంది అని బబ్బుకు అర్థమైంది. అప్పటినుండి బబ్బు తన తల్లితో ప్రేమగా ఉంటూ చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఆనందంగా ఉన్నాడు.